Morning morning, good morning, good morning.
Sir నవ్వకండి సార్, పిల్లలు భయపడతారు.
ఎవడ్రా ఎవడ్రాది? ఓల్ ఇండియా కెసోలో అందగాన్ని నన్ను నన్ను నవ్వద్దంటారా? నేనేమన్నా ఏ బ్రాసిలా లఫంగలా కనిపిస్తున్నానా, లేక జేబులు కొట్టే కేడీలా కనిపిస్తున్నానా? I am principal of the college. ఏదో మీ తెలుగు లెక్చరర్ రాలేదు కదా, క్లాస్ తీసుకుందామని నేను వస్తే.
సార్, ఈ సుత్తి కబుర్లు ఆపి లెసన్ చెప్పండి సార్.
ఏంట్రా ఏంట్రా నావి నావి సుత్తి కబుర్లా? ఒరే వెధవల్లారా, ఇప్పుడు నా లెసన్ అనే సుత్తితో మీ బెండు తీస్తాను రా. తప్పనే తప్పదు, తప్పనే తప్పదు. ఒరే ఆపరా. ఎవడ్రా ఎవడ్రా వాడు? నన్ను రానెక్కడికి వచ్చారా? స్టూపిడ్స్, సూర్యకారం పోస్తా. నువ్వు నిలబడరా, నిలబడా. సందులేనో చెప్పరా.
నేను ఎక్కువగా తిరిగాను సార్, సందులు గొంతులు గుర్తు పెట్టుకోవడానికి.
అఘోరించావు, షడప్. అమ్మాయి జానకి, నువ్వు చెప్పమ్మా సందులెన్ని? ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? What happened?
సందులు గొంతులు తిరిగితే మా నాన్నగారు చంపేస్తారు సార్.
ఏంటంటే నేనేమన్నా బ్రోకర్ విధంలో కనిపిస్తున్నానా? ఫుల్. ఒరే కామాంధుడా, ఇదేంటి నేనెప్పుడో తిట్టిన తిట్లు ఇప్పుడు వినిపిస్తున్నాయంటే? ఒరే, నేను చిన్నప్పటి నుంచి పిల్లలలో పిల్లాడిగా, పెద్దలలో పెద్దాడిగా తిరిగినోనిరా.
ఇంకా నయం వేదవలతో తిరగలా.
భలే చెప్పారా. ఇప్పుడు నేనున్నది ఎదవలతోనేగా.
సార్, మిమ్మల్ని చూస్తుంటే చాలా జీనియస్ లా ఉన్నారు.
అఫ్ కోర్స్, ఏదో మీ అభిమానం.
సార్, ఇన్ని గాలి కబుర్లు చెప్పే బదులు ఏదైనా బాంబులు తయారు చేసే ఫార్ములా చెప్పొచ్చు కదా, కుటీర పరిశ్రమ అయినా పెట్టుకుంటాం.
ఒరే, మీ కంటికి నేను బాంబులు చుట్టుకునే వాళ్ళగా, బటాలు అప్పుకునే వాళ్ళగా కనిపిస్తున్నాను రా రౌడీ వెధవల్లారా. అప్పుడే క్లాస్ అయిపోయిందారా? అరే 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 ఒరే ఒరే, అందరూ వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి. ఒరే, బెల్లు మోగితే చాలరా, బ్రిటిష్ వాళ్ళ ఈ పంక్చువాలిటీ మాత్రం కరెక్ట్ మెయింటైన్ చేస్తారా. వెదవన్నారు వెదవలు, వెదవన్నారు వెదవలు. చే చే, ఖాళీ క్లాస్ లో నేను మాత్రం ఎందుకురా, నేను కూడా వెళ్ళిపోతా.
మంకీ బ్రాండ్ మనోజ్, బ్రెయిన్ అంతా బూస్, క్యారెక్టర్ అంతా లూజ్, మంకీ బ్రాండ్ మనోజ్.
రైట్, ఎవరది? ఎవరన్నా లూజ్ అంది?
ప్రిన్సిపల్ని బాగా టీస్ చేశారు కదా.
ఏంటే నా బ్రెయిన్ అంతా బూజా, నా క్యారెక్టర్ లూజా
అని ఎవరన్నారు? నీకు నువ్వే అనుకుంటున్నావు.
హే, నీకు ఈ శకులు కూడా ఉన్నాయా? ఏ నోటితో అన్నావో అదే నోటి పెదాల్ని బత్తాతోనలా చప్పరించేస్తా. ఏ కళ్ళతో చిరచిర చూస్తున్నావో అదే కళ్ళని ముద్దు పెట్టుకుంటా.
ఏ మిస్టర్, మర్యాదగా మాట్లాడు.
ఏ ఏంటి నీకు మర్యాద ఇచ్చేది? అడ్వాన్స్ కో కిస్ ఇచ్చి ఆ తర్వాత నీ పని పడతా. రే రే పోలీసురా, రండిరా, దీని విషయం తర్వాత చూద్దాం.
ఏ ఆగండి. అయ్యో.
హలో, హాయ్.
హాయ్.
రా చెప్తా, రా చెప్తా.
పోలీసులేరే?
ఆ గట్లనే ఏదో ఒకటి సెటిల్ చేద్దాం.
అన్నా మల్లేసి వస్తుంటే కానీ మన మనిషి అనుకున్నాంలే, గాడు ఆ యాదగిరితో మంత్రాలు చేస్తుండు.
ఏందిరా నీ యవ్వ శల్య సారాజ్యం చేస్తున్నావు? గా శల్యుని వల్లే కర్ణుడు చచ్చిండు, గట్లనే నన్ను కూడా కథం చేద్దామనా?
అది కాదు, నా పని ఉందని యాదగిరి కబురంపితే వెళ్ళినా.
రేయ్, విభీషణుని లెక్కన ఇక్కడి మాటలు అక్కడికి టపాస్ చేస్తున్నావన్నమాట. కథ అడ్డం తిరిగితే నీ బతుకు సమ్మక్క సారక్క జాతరైపోద్ది.
అన్నా తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు ఆడికి వెళ్ళనే.
రేయ్ ఒక్కల పట్రా, చెప్పాల్సినవన్నీ చెప్పాక నువ్వు ఎల్లినా ఒకటే, ఎల్లకపోయినా ఒకటే.
అన్నా
<laughs> రేయ్, నువ్వు బతికినా ఒకటే, సచ్చినా ఒకటే.
అన్నా ఈ ఆఖరి తప్పు మళ్ళించవే.
ఇక మీదట ఎల్లనన్నావురా, సరే క్షమించేశా. మరి ఎల్లిన దానికేంట్రా?
అన్నా తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు వెళ్ళలేదు, కాళ్ళు పట్టుకుంటాలే.
2 2 2 <laughs> ఒక్కటే మిగిలిందిరా. బేసే ఏసేయండ్రా. ఖతం. ఈ యాదగిరిగాడేందిరా పరేషాన్ చేస్తుండు? బువ్వ తిననివ్వడు, నిద్రపోనివ్వడు, పిర్ర మీద సెగ్గడ్డాలేసినట్టు నెత్తి నొప్పిగున్నాడు.
అన్నా ఈ శవాన్ని ఏమి చేయమంటావన్నా?
కొత్తగా యాద చేయాలరా కుక్కల కొడక. ఎప్పటి మాత్రమే బాడీని తీసుకెళ్లి కోళ్ల పొలంలో క్రషర్లో వేసి మిషన్ ఆడించు.
గట్లనే.
కోళ్లు మేత దండిగా తింటాయి. ఈడు ఏమైపోయాడో ఎవరికీ సమజ్ కాదు.
సరేనా.
ఆ ఈడెవడబ్బా? హలో, ఆ జేపీనే ముచ్చటిస్తున్నా. మంచిగున్నావా? సంధ్యాలకు పైసలు తీసుకురా, మంచి దావతిస్తా, లేకపోతే కోళ్లకు మేతగా వేస్తా. సంజైనదా?
చైతన్య, చైతన్య.
ఏయ్ వదులు,
వదులుగా ఉందా బావా? గట్టిగా పట్టుకోనా?
వదలవే.
ఏంటి బావా, తాళి కట్టి పెట్టు తల్లిని చేసి పెట్టు అంటే బెట్టుపోతున్నావు.
ఏంటి ఏంటి అల్లరి?
అమరి ప్రేమ అల్లరితోనే మొదలవుతుంది కాము.
కామునా? కాము అంటే?
కాము అంటే కాబోయే మొగుడా అని అర్థం.
తప్పుకో.
హే, ఏంటి ఏంటి అలా వెతుకుతున్నావు?
ఇప్పటి వరకు నీతో సరసవాడిందనేది
ఎవరు?
అదే నీ మరదలు.
నా బావని సూర్యచంద్రులంత సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. చూడక సింగిలి ఎంగిలి ముద్దిమ్మంటే ఇవ్వనంటున్నాడు.
అంటే ఆ రోజు ప్రిన్సిపల్లా మాట్లాడింది, పోలీస్ విజిల్స్ వేసింది, ఇప్పుడు మరదల్లా మాట్లాడింది నువ్వేనన్నమాట.
అవునక్కయ్యా, నువ్వు వెళ్ళిపోతే బావా నేను లవ్ చేసుకుంటాం.
యూ
ఏంటి ఏంటి అలా చూస్తున్నా?
తెలీదు.
ఏయ్, తెలీదా? నిజంగా తెలీదా? సజిత పాము. Sajitha, I love you.
I too love you. నేనెంత భయపడ్డానో తెలుసా?
ఎందుకు? పామనా? మరి
నువ్వెక్కడ నిజంగా నీ మరదల్ని ప్రేమిస్తున్నావేమోనని.
నువ్వు రావడం నేను ముందుగానే కిటికీలోంచి చూసా. నిన్ను ఏడిపించాలని నేను మోనో యాక్టింగ్ చేశా.
ఏయ్, ఈ కత్తేంటి?
ఎవరో ఒకరిని మర్డర్ చేయాలని.
ఆడపిల్ల బాధపడితేనే చూడలేని వాడివి, నువ్వేం మర్డర్ చేస్తావు?
నిన్ను కలవాలని నేను రాత్రంతా నిద్రపోలేదు.
నేను నిద్రపోలేదు.
మనోజ్, ఇది పద్ధతి కాదు.
నువ్వు చేసింది పద్ధతిగా ఉందా? నేను ట్రాప్ చేసిన అమ్మాయిని నువ్వు ప్రేమిస్తావా?
చూడు, మీ ఇద్దరు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం.
హే, నీతో నాకేంటి? వీడిని పట్టుకోండి రా, దీని సంగతి నేను చూస్తా. హే, ఆగవే.
చైతన్య, చైతన్య,
ఏయ్, రాక్షసులకి రాత్రిపూట బలం వచ్చినట్టు నువ్వు వలసే కొద్దీ రెచ్చిపోతుంటా. అరో బాగారు,
ప్లీజ్ నన్నేం చేయదు.
ఎన్నిసార్లు తెప్పించుకుంటావే? ఈరోజు నీ అంత నా అంత తేల్చుకుంటా. అరు.
చైతన్య!
అమ్మో, హత్య హత్య!
చైతన్య, హత్య చేసావా?
నో నో, నేను ఈ హత్య చేయలేదు, నేను చేయలేదు.
ఇక్కడ ఉండడం మంచిది కాదు, ముందు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోదాం.
హంతకుడు ఎంత గొప్పోడైనా చట్టం నుంచి తప్పించుకోలేడు. మొత్తం అంగుళం అంగుళం వెతకండి. Come on search.
మన ఎస్ఐ గారు చాలా స్ట్రిక్ట్, ఇంచి ఇంచి బాగా వెతకండి.
రేయ్, నేను తెలుగులో చెప్పింది నువ్వు ఇంగ్లీష్ లో చెప్తున్నావా? నువ్వేం పీకుతావు ఇక్కడ?
అయితే ఇంటికి వెళ్ళమంటారా?
వెళ్ళి అక్కడ మా పిల్లల బట్టలు ఉన్నాయి ఉతికే.
సార్
ఎక్స్ట్రా లాభం లేదుగా.
అసలు ఈ హత్యలు ఎందుకు జరుగుతున్నాయో మా ప్రాణానికి?
హత్యలు జరగకపోతే మాకు పని ఉండదు, మీకు రాబడి ఉండదు.
సార్ అంగుళం అంగుళం వెతికాం సార్, హంతకుడు మాత్రం దొరకలేదు సార్.
ఎలా ఆడన్నా పిల్లు అనుకుంటున్నావా ఎలకనుకుంటున్నావా? అంగుళాల్లో దొరికేస్తానికి. ఒరేయ్, జనాల దృష్టిలో పోలీసుల్ని కమెడియన్స్ చేయకే.
ఊరుకోండి సార్, భలే చెప్తారు.
సొల్ల పంజుడే. ఎలా?
అలాగే సార్.
ఎరా క్లూ ఏనా దొరికిందా?
తవ్వకుండా ఎలా దొరుకుతుంది సార్? ఇక్కడ తవ్వమంటారు సార్?
నీకు అసలు పోలీసు ఉద్యోగం ఎలా వచ్చిందిరా?
పోస్టల్లో వచ్చింది సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
సక్సెస్! ఒరే, మీ అందరికీ అసలు బుర్రలేదురా. ఇంత మంచి క్లూ ఇక్కడ నువ్వు ఊరంతా నెత్తుతారేంట్రా?
వెతకమంది ఈయనేగా సార్.
ఇంతకంటే మంచి క్లూ ఏం దొరుకుద్దిరా? కత్తిలో వీపు.
కత్తిలో వీపు కాదు సార్, వీపులో కత్తి.
ఒరేయ్, అనవసరంగా బుల్లెట్ వేస్ట్ అయిపోతాను వదిలేశాను రా, లేకపోతే ఎప్పుడో పేల్చివాడిని. అసలు ఈ చచ్చిపోయింది ఎవడో, ఈయన్ని చంపింది ఎవడో అని అడుగుతున్నాను రా.
చంపిన వాడు పరారులో ఉన్నాడు, చచ్చిన వాడు మీ ముందున్నాడు సార్.
ఒరేయ్, అసలు ఈ చచ్చిపోయినోడు తాలూకు ఎవడని ఆలోచిస్తున్నాను రా.
కొడక కొడక, ఇన్స్పెక్టర్, నా కొడుకుని చంపేశారయ్యా, చంపేశారు. ఒరే కొడక, మనకు మస్తుగా శత్రువులు ఉన్నారు, బయటికి పోవుదురా అని చెప్పినా నా మాట వినలే. కత్తెర మధ్య పోక సెక్కలా నలిగినావు కదరా కొడక కొడక.
Sir sir sir, cool down sir, cool down sir.
SI, నా కొడుకుని చంపిన ఆ ఖతర్నాక్ ఎవరో నాకు తెలియాలి.
సార్ మేం దర్యాప్తు చేస్తాం sir. Cool down sir, cool down
దర్యాప్తు చేయడం కదయ్యా, ఆడిని పట్టుకోవాలి. ఆడి రక్తంతో నా కాళ్ళు కడుక్కుంటా, ఆడిని కైమా చేసి నా కోళ్లకు మేతగా పెడతా. ఆడిని పట్టుకోవయ్యా, పట్టుకోవయ్యా ఎస్ఐ, పట్టుకోవయ్యా.
sir, please cool down sir, cool down sir, cool down sir. Constables, బాడీని పోస్ట్ మార్టం పంపించండి.
Yes sir. Okay sir.
Sir మీరు రండి సార్, మీరు రండి, రండి సార్, రండి sir.
కొడక, అన్యాయం అయిపోయినావు కదరా కొడక, కొడక.
Cool down sir, cool sir, cool sir. మీరు రండి సార్, నేను ఉన్నాను కదా, రండి సార్, రండి సార్.
చైతన్య, చైతన్య, నిజం చెప్పు, నువ్వు ఈ హత్య చేయలేదు కదూ?
నీ మీదొట్టు, నేను ఈ హత్య చేయలేదు.
సత్యభామ బట్టల షాప్ లో క్వాలిటీ ఎక్కువను రేట్లు తక్కువ ఉంటాయంటే.
నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు చెప్పింది నమ్ముతున్నాను. చైతన్య, నిన్ను ఈ సత్యభామ బట్టల షాప్కి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
తెలీదు.
చైతన్య, నీ కత్తే మనోజ్ వీపులో ఉంది కాబట్టి పోలీసులు నమ్మరు, మనోజ్ తండ్రి నమ్మడు. దీనికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి.